పరిశుద్ధ దేవుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేం దొరుకునని ఆయనను అడగగా. యేసుక్రీస్తు భూలోకానికి వచ్చినప్పుడు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఒక అతని పేరు పేతురు. పేతురు యేసుక్రీస్తు ప్రభువారికి అడుగుతున్నటువంటి ప్రశ్న, సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకుతుంది? ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే మాకు బెనిఫిట్ ఏంటి అని అడిగినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేది ఆలోచన చేస్తే, వారు కలిసి సహవాసం చేస్తారు, కలిసి ప్రయాణం చేస్తారు, కలిసి భోజనం చేస్తారు, కలిసి ప్రార్థన చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు పక్కనే ఉండి చూస్తారు. వారు యేసుక్రీస్తు ప్రభువారితో చాలా క్లోజ్గా మాట్లాడతారు. ఇలాంటి అనుభవం ఉన్నటువంటి శిష్యుల్లో ఒకడైనటువంటి పేతురు అనేటువంటి ఆయన యేసు ప్రభుకి అడుగుతున్నటువంటి ఈ ప్రశ్న మనకు ఆశ్చర్యాన్ని కలిగించాలి, ఆలోచింప చేయాలి, అనేక విషయాలు మనం గ్రహించగలగటానికి కారణం కావాలి. ఆయన యేసు ప్రభువారితో అంటున్నారు, సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకుతుంది, మాకేంటి లాభం అని అడుగుతున్నట్టుగా మనము చూస్తున్నాం. ఈ ప్రశ్నను బట్టి మనకు రెండు విషయాలు అర్థం కావాలి. మొదటిది, అసలు పేతురు యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకు వెంబడిస్తున్నారో తెలియకుండానే వెంబడిస్తున్నాడు. రెండవదిగా ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నటువంటి పేతురు ఎందుకొరకు తనను వెంబడించాలని యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో చెప్పారో అది మరిచిపోయి వెంబడిస్తున్నట్టుగా, అర్ధరహితంగా వెంబడిస్తున్నట్టుగా మనము చూస్తాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో పేతురును యేసుక్రీస్తు ప్రభువారు పిలుచుకున్నప్పుడు తన యొక్క జాబ్ డిస్క్రిప్షన్ ఏంటో, లేకపోతే తనను వెంబడించే క్రమంలో తను ఏ కార్యాలు చేయాల్సి ఉంటుందో అనేది చాలా క్లియర్గా చెప్పినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనము చూస్తే గనక, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అనే మాట ఇక్కడ చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు తనను పిలుచుకున్నప్పుడు జాబ్ డిస్క్రిప్షన్ ఏంటో, వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందో అనేది చాలా క్లియర్గా చెప్పాడు. వాళ్ళు జాలర్లు కాబట్టి, చేపలు పట్టేవారుగా ఉన్నారు కాబట్టి, మీరు నన్ను వెంబడిస్తే చేపలు పట్టేవారుగా కాకుండా మనుషులను పట్టే జాలర్లుగా, అంటే అనేకులను పరలోక రాజ్యంలో ప్రవేశింపచేసేటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని చేయాలనుకుంటున్నాను, ఆ పనిలో మీరు కొనసాగాల్సి ఉంటుంది అని జాబ్ డిస్క్రిప్షన్ అనేది చాలా క్లియర్గా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో అందుకొరకు పిలువబడినటువంటి పేతురు అడుగుతున్న ప్రశ్న, సమస్తమును విడిచిపెట్టాం, నిన్ను వెంబడిస్తూ ఉన్నాం, మాకేంటి దొరుకుతుంది, మాకేంటి లాభం అని అడుగుతున్నాడు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవాది దేవుడు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాటలు మన హృదయాల్లో ఉంచుకోకపోతే, మనము మర్చిపోయినటువంటి వాళ్ళముగా ఉంటే ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తామో పేతురు యొక్క జీవితంలో నుండి కొన్ని విషయాలు ఈరోజు మనము ఆలోచన చేయాలి. యోహాను సువార్తలో మనకు చాలా క్లియర్గా ఉంది. మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినప్పుడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనే మాట ఉంది. ఆది యందు వాక్యము, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుని యొక్క వాక్యము మన హృదయాల్లో ఎప్పుడైతే ఉంచుకుంటామో దేవుడు మనలో ఉన్నట్టే. దేవుడు మనలో ఉంటే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏం ఆలోచించాలి, ఏం చేయకూడదు అనేటువంటివి సమస్త కార్యాలు మనం చేయగలగడానికి అది ఎంతగానో సహాయపడుతూ ఉంది అనేది గమనించాలి. వాక్యము అయి ఉన్నటువంటి దేవుణ్ణి, దేవుడు అయి ఉన్నటువంటి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోకపోతే, లేకపోతే వాక్యాన్ని పెడచెవిని పెడితే, లేకపోతే వాక్యాన్ని మనము విడిచిపెట్టినటువంటి వారముగా ఉంటే, వాక్యాన్ని మరిచిపోయినటువంటి వారముగా ఉంటే ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తాము అనేది పేతురు జీవితంలో నుంచి మనం చూడాలి. మొదటిగా దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోకపోతే, దేవుడు చెప్పిన మాటను మనము మర్చిపోయినటువంటి వారముగా ఉంటే అల్ప విశ్వాసమును మనము కలిగినటువంటి వారముగా ఉంటాము అనే విషయాన్ని గమనించాలి. అంటే దేవుడు మన నుంచి ఎంత విశ్వాసాన్ని ఆశిస్తున్నాడో అంత విశ్వాసం కాకుండా అల్ప విశ్వాసాన్ని, లేదనంటే అతి తక్కువ విశ్వాసాన్ని, లేకపోతే మనం ఆయన నుంచి గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు పొందుకోవడానికి సరిపడేంత విశ్వాసాన్ని మనము కలిగి ఉండలేము అనేది మనము ఆలోచన చేయాలి. ఒక విశ్వాసికి అంతిమ ఆధారము దేవుని యొక్క వాక్యమే అనేది మనము ఆలోచన చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని మనం మర్చిపోయినటువంటి వాళ్ళముగా ఉంటే అల్ప విశ్వాసాన్ని కలిగిన వారముగా ఉంటాం. మరి ప్రాముఖ్యంగా దేవుడు ఆశించినంత విశ్వాసాన్ని కలిగి లేనటువంటి వ్యక్తులుగా మనం ఉంటాం. ఇదే సందర్భాన్ని మనము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మనం చదివినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా ఉంది. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకూడని వారితో చెప్పగా పేతురు గురించి మనం చూద్దాం. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి అనే మాట ఉంది. ప్రభువా, నన్ను రక్షింపమని కేకలు వేశాడు. వెంటనే చేయి చాపి అతన్ని పట్టుకుని యేసుప్రభువారు అన్నటువంటి మొట్టమొదటి మాట, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి? అల్ప విశ్వాసము కలిగినటువంటి వానిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో విశ్వాసము అనేటువంటిది చాలా అంటే చాలా ప్రాముఖ్యం. అందుకే విశ్వాసం విషయంలో అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొనండి, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకొనండి అని చెప్తున్నట్టుగా మనం చూస్తాం. తర్వాత సహోదరులారా, హెబ్రీ పత్రికలో మనం చూస్తే మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఉందేమో చూసుకోండి అని చెప్పినట్టుగా, అంటే జీవము గల దేవుణ్ణే ఎప్పుడు మనం విడిచిపెడతామంటే మనలో విశ్వాసము అనేది లేకపోతే, లేకపోతే ఆ విశ్వాసము అల్పంగా స్వల్పంగా ఉంటే విడిచిపెట్టడానికి అవకాశం ఉంది. తర్వాత హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో కూడా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అనేటువంటి మాట కూడా మనం చూస్తాం. మనకు విశ్వాసం లేకపోతే దేవుడు మనల్ని ఇష్టపడడు. మనకు విశ్వాసం లేకపోతే, విశ్వాసం లేకుండా మనం చేసిన కార్యాల ద్వారా దేవుని సంతోషపరచలేము అని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా చెప్తున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగింది కాదు, ఇది దేవుని వరమే. కాబట్టి ఎవడు కూడా అతిశయపడ వీలు లేదు అనే మాట మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాసి అని పిలువబడుతున్న మనకి, లేదా విశ్వాసి యొక్క జీవితంలో విశ్వాసము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశముగా మనము భావించాల్సి ఉంది. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని మనం పొందుకోవాలి. అలాంటి విశ్వాసంతో మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోయినటువంటి వాళ్ళముగా, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకునేటువంటి వాళ్ళముగా ఉండడానికి అవకాశము అనేటువంటిది ఉంది. విశ్వాసము అనేది లేకపోతే మరి కొన్ని క్లిష్టమైన పరిస్థితులు గుండా, లేదంటే కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ఏ రకంగా ఒక క్రైస్తవునిగా వ్యవహరించాలో తెలియనటువంటి స్థితిలో కూడా మనము ఉంటాము అనేది మనం ఆలోచన చేయాలి. దానికి లూకా సువార్త మనము ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక సందర్భాన్ని చూసినట్లయితే, మొదటి నుంచి చూస్తే, ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుటి ఉండుటయు చూచి లోపలికి వెళ్ళిరి. గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీయో తోచక ఉండగా అనే మాట ఇక్కడ చూస్తాం. స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శవానికి పోయటానికి వారు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ యేసు ప్రభువారి యొక్క దేహము అక్కడ కనిపించలేదు. కనిపించకపోతే ఇక్కడ రాయబడిన మాట ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా అనే మాట మనం చూస్తాం. ఏమీ తోచలే. అప్పుడు ఏం జరిగింది అని అంటే, ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలువబడి ఉండిరి. వారు భయపడి ముఖములను నేల మోపుకొని ఉండగా వీరు సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతుల్లో వెతుకుచున్నారు అని దేవదూతలు చెప్పారు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకునుడి అని వారితో చెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవదూతలు ఆ స్త్రీలతో చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, గలిలయలో ఉన్నప్పుడు తన మరణాన్ని గురించి ఆయన చెప్పాడు కదా, దాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి అని చెప్పినప్పుడు వాళ్ళు వారు ఆయన మాటలు జ్ఞాపకం చేసుకుని సమాధి వద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదకొండుగురు శిష్యులకు తక్కిన వారికి అందరికీ తెలియజేశారు. దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోయారు కనుకనే యేసు దేహం అక్కడ కనిపించకపోయేసరికి ఏం చేయాలో తోచలే. దేవదూతలు వచ్చి చెప్పారు, మీరు ఆయన చెప్పిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి అన్నప్పుడు వారు ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నారో ఆ సంగతి శిష్యులకు తక్కిన వారందరికీ చెప్పినటువంటి వారుగా, అంటే వాక్యాన్ని ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నారో, వాక్యాన్ని ఎప్పుడైతే మళ్ళీ రీస్టోర్ చేసుకున్నారో దైవ సంబంధమైన కార్యాలు చేయగలగడానికి అది కారణమైంది. వారికి అల్ప విశ్వాసం ఉంది కనుకనే సుగంధ ద్రవ్యాలు పట్టుకొని వచ్చారు. వాస్తవానికి యేసుప్రభువారు మూడవ దినాన లేస్తారు, కానీ లేస్తారు అనేటువంటి విశ్వాసము వాళ్ళకి లేదు. లేస్తారు అనే విషయంలో అల్ప విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు కనుక మరి అంధకారమైన క్రియలను వారు చేస్తున్నట్టుగా మనము ఇక్కడ చూస్తాము. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టిన వారముగా, మర్చిపోయినటువంటి వారముగా, జ్ఞాపకము చేసుకునే వారముగా, పెడచెవిని పెట్టినటువంటి వారముగా ఉన్నట్లయితే అల్ప విశ్వాసాన్ని కలిగి మన జీవితంలో ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అనంటే, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో మనం పదిలపరుచుకోకపోతే రెండవది ఏం జరుగుతుంది అని అంటే, just Peter is stumbling block to Jesus. మనము దేవునికి అభ్యంతర కారణంగా ఉంటాం, దేవుని కార్యాలకు అభ్యంతర కారణంగా ఉంటాం, దేవుని పరిచర్యకు అభ్యంతర కారణంగా ఉంటాం, దేవుని కార్యాలకు వ్యతిరేకంగా ప్రవర్తించేటువంటి వాళ్ళముగా, విరోధంగా ఉండేటువంటి వాళ్ళముగా ఉండడానికి అవకాశము అనేటువంటిది ఎంతైనా ఉంది.
ఈ విషయాన్ని మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనాల వరకు మనం చూసినట్లయితే ఈ విషయాన్ని మనము కనుక్కోగలం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు చూస్తే, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడనూ కలగదని ఆయనను గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పోము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పాను అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మరణానికి అప్పగించబడటానికి ముందే తన మరణాన్ని గూర్చి అనేకులతో, మరి ప్రాముఖ్యంగా శిష్యులతో చెప్తూ ఉన్నారు. పెద్దల చేత యెరూషలేమునకు వెళ్ళి ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత నేను హింస పొందుతాను, చంపబడతాను, మూడవ దినమందు నేను ఖచ్చితంగా లేస్తాను అని చెప్పినప్పుడు దాన్ని పేతురు టాలరేట్ చేయలేకపోయాడు. టాలరేట్ చేయలేకుండా ఇది నీకు ఎప్పటికీ జరగకూడదు అని ఆపే ప్రయత్నము చేస్తూ ఉంటే, ఆపే ప్రయత్నం చేస్తున్న పేతురుతో యేసుప్రభువారు చెప్తున్న మాట, సాతానా, నా వెనుకకు పోము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. నీవు మనుషుల సంగతులు ఆలోచిస్తున్నావు కానీ దేవుని సంగతులను గురించి నీవు ఆలోచించట్లేదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని కార్యాలు దేవుని చిత్తానుసారంగా జరగాల్సి ఉంది. అలా జరిగే క్రమంలో విశ్వాసం లేని వారముగా, వాక్యం మనలో లేకపోవడాన్ని బట్టి విశ్వాసం లేని వారుగా, వాటిని అభ్యంతరపరిచేటువంటి వ్యక్తులుగా, విశ్వాసులుగా మనము తయారవటానికి అవకాశము అనేటువంటిది ఉంది. కేవలము మనుషుల సంగతులు, ఈ లోక సంబంధమైనటువంటి సంగతులు మాత్రమే మనం చూస్తాం, వాటికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తాం. కానీ దైవ సంబంధమైన కార్యాలకు ప్రాధాన్యత ఇవ్వలేనటువంటి వారంగా మనం ఉండటానికి అవకాశం అనేటువంటిది ఉంది. అదే మత్తయి సువార్తలో మనం చూస్తే ఇరవై ఆరవ అధ్యాయంలో నలభై ఏడు నుంచి యాభై నాలుగు వచనాలు కనుక మనము చూస్తే అక్కడ ఈ విధంగా ఉంది. ఆయన ఇంకా మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడు యూదా వచ్చి వానితో కూడా బహుజన సమూహములు కత్తులు గుదేలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించేవాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకున్నాడని వారితో గుర్తు చెప్పి వెంటనే యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాను. యేసు, చెలికాడ, నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునేది. ఇదిగో యేసుతో కూడా ఉన్నవారితో ఉన్నవారిలో ఒకడు, అంటే పేతురు, చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి త్వరలో సారీ నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొని నీ ఎడల ఆయన పన్నెండు వ్యూహముల కంటే ఎక్కువ మందిని నా కొరకు పంపడనియు ఇప్పుడే నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొని ఎడల ఇలాగ జరగవలని లేఖనము ఎలాగ నెరవేరునని అతనితో చెప్పాను అనే మాట ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని అరెస్ట్ చేసి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ ఒక దాసుని చెవి పేతురు నరికినట్టుగా మనం యోహాను సువార్తలో చూస్తాం. పేరు మెన్షన్ చేయబడింది. చెవి నరకబడిన వ్యక్తి మల్కు, నరికిన వ్యక్తి పేతురు. యేసుప్రభువారు అన్నారు, ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తే పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మందిని దేవుడు నా కొరకు పంపిస్తాడు. వాళ్ళందరూ వచ్చి నన్ను బంధిస్తున్న వారిని, చంపాలనుకుంటున్న వారిని నాశనం చేస్తే సమస్త మానవాళి కొరకు నేను మరణించాలి అనేటువంటి లేఖనము ఏ రీతిగా నెరవేరుతుంది అంటే, దేవుని చిత్తానుసారంగా జరగాల్సిన కార్యాల విషయంలో విశ్వాసం లేనటువంటి లేదా అల్ప విశ్వాసాన్ని కలిగినటువంటి, దేవుని వాక్యాన్ని మర్చిపోయినటువంటి ఆ పేతురు అభ్యంతర కారణముగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మర్చిపోయినటువంటి వాళ్ళమైతే సాక్షాత్తు దేవుని చిత్తము జరగకుండా అభ్యంతర కారణముగా దేవుని కార్యాలకు వ్యతిరేకంగా ప్రవర్తించేటువంటి వాళ్ళముగా మనం ఉండటానికి అవకాశము అనేటువంటిది ఉంది. మూడవదిగా, దేవుని యొక్క వాక్యము మన హృదయాల్లో లేకపోతే గనక, వాక్యాన్ని మనము మర్చిపోయినటువంటి వాళ్ళమైతే మూడవదిగా ఏమవుతుంది అనంటే మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండలేం. Peter has no prayer life and is not interested in prayer. ప్రార్థనలో ఆయన ఆసక్తి లేనటువంటి వాడిగా, ప్రార్థన జీవితాన్ని ఆయన కలిగి లేనట్టుగా, ఒకవేళ ప్రార్థించిన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థించే వ్యక్తిగా లేడు అన్నట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ముప్పై ఆరు నుంచి నలభై ఐదు వచనాలు మనం చూస్తే ఇక్కడుంది, యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ మీరు ఇక్కడ కూర్చుండమని శిష్యులతో చెప్పారు. జెబెదయి పేతురును ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకు చింతాక్రాంతుడనగుటకు మొదలుపెట్టాను. మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా?
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి అనే మాట మనం చూస్తాం. ఈ సందర్భంలో నలభై ఆరు వచనాల వరకు మనం చదివినప్పుడు శిష్యులకు ప్రార్థన చేయమని చెప్పినా కూడా వాళ్ళు ప్రార్థన చేయకుండా నిద్రపోతున్నట్టుగా, ప్రార్థన యందు ఆసక్తి లేనటువంటి వారుగా, ప్రార్థించినా కూడా హృదయపూర్వకంగా ప్రార్థన చేసేటట్టుగా మనం ఇక్కడ చూడం. కాబట్టి ఎలా మనము దేవునికి ప్రార్థన చేయగలుగుతాము? ప్రార్థన చేయడానికి ఆసక్తి మనకి ఎక్కడి నుంచి వస్తుంది? లేకపోతే ప్రార్థన చేయాలి అనేటువంటి మనసు మనం ఎప్పుడు కలిగి ఉంటాం అనేది మనం ఆలోచన చేసినప్పుడు చూడండి, రోమాపత్రికలో పదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు ఈ రెండు వచనాలు మనము చదివితే అక్కడ ఈ విధంగా ఉంది. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడతాడు. ప్రభు నామాన్ని బట్టి ప్రార్థిస్తే మనం రక్షించబడతాం. అయితే వారు విశ్వసింపని వానికి ఎట్లా ప్రార్థన చేస్తారు? ప్రార్థన చేయాలంటే మనము విశ్వాసము ఉంచాలి. తర్వాత వినని వానిని ఎట్లు వారు విశ్వసించుదురు అనే మాట ఇక్కడ మనం చూస్తాం. అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ఆ వాక్యం మన హృదయంలో ఉండాలి, అప్పుడు విశ్వాసాన్ని పొందుకుంటాం, అప్పుడు విశ్వసిస్తాం. విశ్వసించినప్పుడు ఎవరినైతే విశ్వసిస్తున్నామో, ఎవరి యందైతే విశ్వాసం ఉందో వారికి మనం ప్రార్థించేటువంటి వారంగా ఉంటాం. చాలా క్లియర్గా చెప్పాడు, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేదురు, వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? విననప్పుడు వాళ్ళు ఎట్లా విశ్వసిస్తారు? విశ్వాసం ఉంచకపోతే ఎట్లా ప్రార్థన చేస్తారు అనే మాట ఉంది. అందుకే దేవుని మాటలు పెడచెవిని పెట్టక దేవుని యొక్క మాటలు మనము వినేటువంటి వారముగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పేతురు ప్రార్థనా జీవితం కలిగి లేకపోవడానికి, లేకపోతే ప్రార్థన అంటే ఆసక్తి లేని వాడుగా ఉండటానికి కారణం ఏంటంటే తనలో అల్ప విశ్వాసము అనేటువంటిది అలుముకుంది. కేవలము దేవుని యొక్క వాక్యాన్ని తను మర్చిపోవడాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని పెడచెవిని పెట్టడాన్ని బట్టి. ఈ రోజున మనం గమనిస్తే అనేక కార్యాలు చేయడానికి, చర్చ్ కార్యక్రమాలు చేయడానికి మనం యాక్టివ్గా ఉంటాం, సిద్ధపడతాం, ఆసక్తి చూపిస్తాం. కానీ ప్రార్థన అనేసరికి మనం ప్రార్థన చేయలేనటువంటి వారంగా ఉంటాం. కారణం ఏంటంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో లేక, విశ్వాసం మనం కలిగి ఉండక, అల్ప విశ్వాసంతో దేవునికి ప్రార్థించినటువంటి వారంగా మనం ఉంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. And final and fourth thing ఏంటి అని అంటే, దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో ఉంచుకోకపోవడాన్ని బట్టి పేతురు వెళ్ళినటువంటి నాలుగవ పరిస్థితి శ్రమ దినమున కృంగిపోయినటువంటి స్థితిలో ఆయన ఉన్నట్టుగా మనం చూస్తాం. పరిస్థితులు వచ్చినప్పుడు భయపడినటువంటి వ్యక్తిగా పేతురు ఉన్నట్టుగా మనము చూస్తాం. He became faint hearted When times are troubled, పరిస్థితులు చాలా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు ఆయన కృంగిపోయినట్టుగా, లేకపోతే భయపడినట్టుగా, లేకపోతే లోకంతో రాజీ పడినట్టుగా మనం చూస్తాం. ఇరవై ఆరవ అధ్యాయంలోనే అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు వచనాల వరకు చూస్తే మరి అపోస్తులైనటువంటి ఆ పేతురు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రామిస్ చేశాడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో నేను తెలియదని చెప్పను, ఒకవేళ నీతో చావాల్సి వచ్చినా కూడా నేను చనిపోతానే తప్ప నువ్వెవరో తెలియదని మాత్రం నేను చెప్పను అని ప్రగల్భాలతో కూడినటువంటి వాగ్దానము ఆయన చేసినట్టుగా మనం చూస్తాం. కానీ అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు వచనాలు మనం చూసినప్పుడు మూడు సార్లు ఆయన అంటే ఎవరో నాకు తెలియదు. ఇది నిజంగా హాస్యాస్పదం. సాక్షాత్తు యేసు ప్రభుతో ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి పేతురునే సమాజం గుర్తుపట్టింది. అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలియదు అని చెప్పారు అంటే ఇది అతిపెద్ద అబద్ధము అనేది మనం గమనించాలి. నీవు గలిలీయుడగు యేసుతో కూడా ఉంటివని ఉంటివి కదా అనెను. అందుకు అతడు అన్నాడు, నేను ఉండలేదు, నీవు నాకు చెప్పు సంగతి తెలియదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. తర్వాత నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది చూచి, వీడు నజరేయుడగు యేసుతో కూడా ఉండెను అని అక్కడ వారితో చెప్పినప్పుడు ఒట్టు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు అని చెప్పి ఆ మనుష్యుని నేను ఎరుగను అని చెప్తున్నాడు. నేను ఆయనతో ఉండలేదంటే బాగానే ఉంది, కానీ ఆ మనిషిని నేను ఎరుగను అని ఇది పెద్ద అబద్ధమని సర్వప్రపంచం కూడా గమనించగలుగుతూ ఉంది. అంటే ఎంతలా పరిస్థితులు వచ్చినప్పుడు కృంగిపోయాడు, ఎంతలా భయపడ్డాడు అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కారణం ఏంటి అంటే ఆయన దేవుని మాటలు పెడచెవిన పెట్టడాన్ని బట్టి అల్ప విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా, శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. సామెతల గ్రంథంలో మనం చూస్తాం కదా, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడు వగుదువు అని మనము దేవుని యొక్క వాక్యాన్ని అక్కడ మనము చూడగలుగుతూ ఉంటాం. ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి ఇరుకులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, అవి మనకు తోడుగా ఉంటాయి అని భక్తుడు చెప్పినట్టుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క వాక్యము అనేది మనకు అంతిమ ఆధారం. ఈ లోకంలో ఏమేం చేస్తున్నావు క్రైస్తవునిగా అనేది పక్కన పెడితే, వాటన్నిటికంటే ముందుగా, వాటన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకునేటువంటి వాళ్ళంగా ఉంటే దేవునికి ఇష్టలుగా మనం ఉంటాం, భ్రష్టులు కాకుండా ఉంటాం, దేవుణ్ణి విడిచిపెట్టనటువంటి వాళ్ళంగా ఉంటాం, రక్షణ అనేదాన్ని మనం పొందుకునేటువంటి వాళ్ళంగా ఉంటాం. ఒక క్రైస్తవునిగా ఎలా వ్యవహరించాలో, ఎలా నడుచుకోవాలో, ఏం చేయాలో, ఏం చేయకూడదో నీకు తెలియాలి అని అంటే నీకు ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యమే నీ హృదయంలో లేకపోతే నీ జీవితము అస్తవ్యస్తంగా ఉంటుంది, నీ యొక్క జీవితము అర్ధరహితంగా ఉంటుంది అనే విషయాన్ని నువ్వు ఖచ్చితంగా గమనించాలి. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడై ఉన్నటువంటి వాక్యాన్ని నీ హృదయంలో నీవు ఉంచుకోవాల్సినటువంటి అవసరత ఉంది. వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోకపోతే అల్ప విశ్వాసిగా ఈ లోకంలో నువ్వు జీవించడానికి అవకాశం అనేది ఉంది. ప్రభువు నీ నుంచి ఆశిన విశ్వా ఆశించిన విశ్వాసాన్ని ఇవ్వలేనటువంటి విశ్వాసిగా నువ్వు ఉండడానికి అవకాశం ఉంది. రెండవదిగా చూసినప్పుడు దేవుని యొక్క కార్యాలకు అభ్యంతరకరంగా నువ్వు ఉండడానికి అవకాశం, ఆటంకపరిచేటువంటి వ్యక్తిగా ఉండడానికి అవకాశం ఉంది. అండ్ మూడవదిగా చూసినప్పుడు ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి లేవు. విశ్వసింపని వానికి నువ్వు ఎట్లా ప్రార్థన చేస్తావు? ఆయన గురించి విననప్పుడు నువ్వు ఎట్లా విశ్వాసాన్ని పొందుకుంటావు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రార్థన అంటే ఆసక్తి లేనటువంటి వ్యక్తిగా, ప్రార్థనా జీవితాన్ని కలిగి లేని వ్యక్తిగా నువ్వు ఉండడానికి అవకాశం ఉంది. And fourth thing and most important thing ఏంటి అంటే నువ్వు శ్రమ దినమున కృంగిపోయినటువంటి వాడవుగా ఉంటావు. నీ భక్తి జీవితాన్ని ఆ పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కొనసాగించడం కాదు. నీ భక్తి జీవితము నీ శ్రమలు అననుకూ నీకు శ్రమలు కొన్ని పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు కూడా నువ్వు స్థిరంగా నిలబడినటువంటి అనుభవాన్ని కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా దాన్ని ఎప్రిషియేట్ చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా దాన్ని ఆమోదిస్తాడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడును కూడా మర్చిపోకుండా, చాలా సందర్భాల్లో దేవుని అంగీకరించిన మొట్టమొదటి దినాల్లో చాలా ఆసక్తిగా వాళ్ళు కొనసాగుతారు. ఎందుకు అనంటే ఆ పర్టికులర్ ఆ టైం పీరియడ్లో ఆ టైంలో వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని హృదయాల్లో ఉంచుకుంటారు, ఆసక్తిగా ఉంటారు. కొంతకాలానికి మరి పొలంలో విత్తబడిన విత్తనాలను పక్షులు వచ్చి తీసుకెళ్ళినట్టు సాతాను వారి యొక్క హృదయాల్లో ఉన్న వాక్యాన్ని ఎప్పుడైతే తీసివేస్తాడో వారు అర్ధరహితమైన విశ్వాసి అని పిలువబడే అవిశ్వాస జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అలా ఉండకూడదు అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము విడిచిపెట్టకుండా, మర్చిపోకుండా జాగ్రత్తగా పదిలపరుచుకో పదిలపరుచుకొని ఆత్మీయంగా మనం ముందుకి కొనసాగాల్సి ఉంటుంది. అప్పుడే మన యొక్క జీవితము క్రమబద్ధంగా, అర్థవంతంగా ఉంటుంది. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. Thank you.